ఇంత చీకటి అవుతుంది, ఇంతవరకు రాలేదు.
Okay bye.
Okay bye my angel. నీతో ఉంటే అసలు టైమే తెలీదు. మళ్ళీ రేపటి వరకు నేను చూడకుండా ఉండాలి. అది నన్ను ఎంతో బాధిస్తుంది.
సరే, నేను వెళ్తాను, ఇప్పటికే చాలా ఆలస్యమైంది.
Okay bye.
అమ్మా, ఇక్కడేం చేస్తున్నావు?
నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఎవరతను? నువ్వు రోజు ఇంటికి లేటుగా రావడానికి కారణం అతనేనా? ట్రాఫిక్ అని, కాలేజ్లో స్పెషల్ క్లాసెస్ అని, ఇవేనా?
అమ్మా ప్లీజ్, నాకు నిద్ర వస్తుంది, నీతో మాట్లాడే ఓపిక నాకు లేదు. బాయ్.
సిరి, ఒక విశ్వాసిని దేవుడి నుంచి దూరం చేయడానికి సాతాను పన్నాగాలలో ఇదొక అది గుర్తించి నడుచుకుంటే అది మన విశ్వాసానికి అలాగే మన జీవితానికి ఎంతో మంచిది. సాతానుకు మొదటి టార్గెట్ ఎప్పుడూ యవనస్తులే. ఎందుకంటే ముందు తరాలు సాతానును వెంబడించాలా దేవుణ్ణి అనుసరించాలా అనేది యవనస్తుల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి దాని మొదటి టార్గెట్ చిన్నపిల్లలు అలాగే యవనస్తులు. తన వలలోకి లాగడానికి ఎలాంటి పనులైనా చేస్తుంది, ఎంత ప్రేమనైనా కుమ్మరిస్తుంది. మనం తెలియకుండానే సాతానుకు అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అప్పుడు సమస్యలు వెంబడి సమస్యలు అనుభవించాల్సి వస్తుంది. కొంచెం నా మాట విని నీ పద్ధతిని మార్చుకోవడానికి ట్రై చేయి. సాతాను వలలో పడకుండా కాపాడమని దేవునికి ప్రార్థించు. అప్పుడు సాతాను నీపై చేస్తున్న ఆలోచనలను పూర్తిగా దేవుడు నాశనం చేస్తాడు.
అమ్మా, మళ్ళీ మొదలెట్టావా?
సిరి, దయచేసి నా మాట విను. లోకానుసారంగా జీవించాలని అనుకోకు. మనం చీకటి వారం కాదు, వెలుగు సంబంధులం. మనం లోక సంబంధులం కామని బైబిల్ చెప్తుంది. మనకంటూ ఒక గురి ఉంది. మనం చూడలేకపోయినా మనం ఒక యుద్ధం చేస్తున్నాం. సాతాను ఆలోచనలు మన జీవితంలో జరగకుండా సాతాను బాణాలను దేవుని వాక్యంతో దేవుణ్ణి ఆరాధిస్తూ మనకు తెలియకుండానే ఆత్మరూపంలో సాతాను దాని సంబంధులకు లోకనాథులతో పోరాడుతున్నాం. కానీ ఎప్పుడు నశిస్తుందో తెలియని శరీరం మాట విని ఆత్మను నాశనం చేసుకోకు.
అమ్మా, నేనేం చిన్నపిల్లను కాను. కాలేజ్కి వెళ్తున్నాను. ఈ ఇయర్తో నా స్టడీ కూడా అయిపోతుంది. ఎవరితో ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు. ప్లీజ్ నన్ను ఇంకా వదిలే, వెళ్ళు.
నేను నీ జీవితం బాగుండాలనే కదా చెప్తున్నాను. యవ్వన కాలంలో ఉన్నావు, తొట్టిల్లే పరిస్థితులు వస్తాయి. తల్లిగా నేను కాక నీకు ఇంకెవరు చెప్తారు? చీకటికి అవకాశం ఇవ్వకు. నీ ప్రతి మార్గంలో దేవుణ్ణి ముందుంచు. నీకెప్పుడు ఏం కావాలో దేవునికి బాగా తెలుసు. అన్నీ ఆయన్నే సమకూరుస్తాడు. నీ ఆలోచన, నీ తలంపు, నీ ఇష్టంతో ముందుకు వెళ్ళకు. దేవుని ఉద్దేశాన్ని బట్టి మన జీవితం నడిస్తేనే మన ఫ్యూచర్ బాగుంటుంది.
అమ్మా ప్లీజ్ ఇంకా ఆపే. నువ్వు ఫస్ట్ నా రూమ్లో నుంచి వెళ్ళు. రేపు ఆదివారం మర్చిపోయావా? చర్చికి వెళ్ళాలి, పొద్దున్నే లేవాలి కదా. ఇక్కడ నాతో సోది పెడుతూ కూర్చున్నావు.
సరేలే.
హా, thank God వెళ్ళిపోయింది. మాట్లాడుతూనే ఉంటుంది, అలుపే రాదు. ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది. హా, నాకైతే బాగా నిద్ర వస్తుంది, పడుకుంటాను. హలో.
హే, మా యువరాణి లేసిందా?
హా.
సరే, తొందరగా రెడీ అవ్వు. నిన్ను ఒక స్పెషల్ ప్లేస్కి తీసుకెళ్తాను.
ఇప్పుడా?
అవును, కుదరదని మాత్రం చెప్పకు. ఈరోజు నీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రోజుగా గుర్తుంచుకునేలా చేస్తాను. సో ప్లీజ్ నో చెప్పకు. రెడీ అయ్యి మనం ఎప్పుడు కలిసే ఆ ప్లేస్కి రా, సరేనా?
ఓకే, సరే సరే, నేను మళ్ళీ కాల్ చేస్తాను. అమ్మా,
ఇప్పటిదాకా లేవకుండా ఉంటే ఎలా? తొందరగా లేచి రెడీ అవ్వు, మళ్ళీ చర్చికి లేట్ అవుతుంది. మనం దేవునిపై ఎంత ఆసక్తి కలిగి ఉన్నామనేది ఇలాంటప్పుడే తెలుస్తుంది. దేవుని విషయంలో మనం చేసే చిన్న పని అయినా అది మనకెంతో ఆశీర్వాదం.
అమ్మా నువ్వు వెళ్ళు, ఈరోజు నేను చర్చికి రాలేను.
ఎందుకు? నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు కదా. దేవుడి దయ వల్ల మనమంతా క్షేమంగా ఉన్నాం. మూడు పూటలా తింటున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం. అందుకు దేవుని సన్నిధికి వెళ్ళి కృతజ్ఞత చెల్లించాలి కానీ ఎందుకు రానంటున్నావు?
అమ్మా, నాకు వేరే పనుంది, నన్ను ఇబ్బంది పెట్టకు. నేనేం చిన్నపిల్లను కాను ప్రతీది చెప్పడానికి. నాకు బయట పనుంది, వెళ్ళాలి. సాయంత్రం వరకు వస్తాను.
చూస్తూనే ఉన్నాను నువ్వెంత పెద్దదానివయ్యావు. చర్చికి కాకుండా ఇంకా ఎక్కడికి వెళ్ళేదే లేదు. మాట మాట్లాడకుండా రెడీ అవ్వు.
అమ్మా ఇంకా ఆపు, రోజు నీ నస ఎక్కువైంది నాకు. నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, నన్ను వదిలేయ్. నా ఫ్రెండ్స్తో నేను బయటికి వెళ్తున్నాను, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయ్. మేమందరం స్టడీస్ తర్వాత ఏం చేద్దామని డిస్కస్ చేసుకోవడానికి వెళ్తున్నాం.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానం. అప్పుడే ముందు జీవితం బాగుంటుంది. అంతేకాని మూర్ఖులతో స్నేహం వల్ల నీకేం ఉపయోగం ఉండదు. అది ఇంకా నీ ఉన్న జ్ఞానాన్ని తొలగిస్తుంది. సామెతలు 1:7. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట తెలివికి మూలము. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. అవి నీ తలకు సొగసైన మాలికయు నీ కంఠమునకును హారములునై ఉండును. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. నీవు మాతో పాలివాడవయుండుము, మనకందరికీ నీ సంచి ఒక్కటే ఉండు అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును. జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు. బుద్ధిహీనులు క్షేమము కలిగిన దాన్ని మైమరిచి నిర్మూలమగుదురు. నా ఉపదేశము అంగీకరించువాడు సురక్షితముగా నివసించు. వాడు కీడు వచ్చినన్న భయము లేక నెమ్మదిగా నుండును.
నీకు చర్చికి వెళ్ళాలని లేదని నాకు అర్థమైంది, అందుకే నాతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తున్నావు.
నువ్వు ఒక్కదానివే మాట్లాడుకో, నేను వెళ్తాను.
సిరి, దేవుని సన్నిధికి దూరం చేసే ఏ స్నేహం మన జీవితానికి మంచిది కాదు. తరువాత మనమే బాధపడాల్సి వస్తుంది. మనుషులు సలహాలు మాత్రమే ఇవ్వగలరు, కానీ దేవుడు మాత్రమే మనకేం కావాలో అడగ్గానే అక్కరలు తీర్చేవాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆయన్ని ఆశ్రయించే వారందరికీ ఆ వెలుగు ఒక ప్రొటెక్షన్లా ఉంటుంది. ఆయన నుంచి దూరం అవుతున్న కొద్దీ చీకటి కమ్ముకుంటుంది. అది ఎంతో భయంకరమైనది. కాబట్టి మీ ఫ్రెండ్స్ని కలవకు అనట్లేదు, దేవుని సమయం దేవునికి ఇవ్వు. సరే, నేను వెళ్తాను.
అప్పుడే వెళ్తావే? ఇంకా మాట్లాడు. ఈ రోజంతా మాట్లాడమన్నా మాట్లాడతావు. నేను ఆల్రెడీ బయటికి వెళ్ళడానికి డిసైడ్ అయ్యాను. నన్నెవ్వరూ ఆపలేరు.
ఏంటి, అమ్మ ఇంకా రాలేదా? వస్తుందని చెప్పావు. తను తప్పకుండా వస్తుంది. నా మాయలో పడిపోయింది. డబ్బు, ప్రేమ మాటలతో పూర్తిగా మోసపోయింది. ఆమె నేను పెద్ద రిచ్ అని అనుకుంటుంది. ఆడపిల్లలు ఇలాంటి వాటికి తొందరగా పడిపోతారు. నాకు తెలిసి తను ఆల్రెడీ బయలుదేరి ఉంటుంది. సరే, కానీ ఆమెను అస్సలు మిస్ చేయకు. నీకు తెలుసు కదా, మనం ఇవ్వబోయే ఆరవ బలి. మనం గొప్పవాళ్ళం అవ్వాలంటే ఇలాంటి విషయాల్లో అస్సలు తప్పులు జరగకూడదు. నాకు గుర్తు చేయాల్సిన పని లేదు. నాకు ఇది కొత్తేం కాదు కదా. నన్ను నమ్ము. నీకు తెలుసు కదా నేను ఎలా మ్యానిపులేట్ చేస్తాను. సరే, నేను వెళ్ళి మీకోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను.
వావ్, ఎంత బాగున్నానో. ఈరోజు నా జీవితంలో ఎంతో ముఖ్యమైనది. అతను నా కోసం ఏం అరేంజ్మెంట్ చేశాడో నాకు చాలా సంతోషంగా ఉంది.
వావ్, ప్రపంచంలోకెల్లా నీ అంత అందమైన అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. చాలా అందంగా ఉన్నావు.
Thank you.
ఇంత లేట్ అయిందేంటి? నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను.
సారీ, మా అమ్మ బయటికి వెళ్ళేంత వరకు చూసి తను వెళ్ళాక నేను వచ్చేసరికి లేట్ అయింది.
సరేలే, ఏదేమైనా నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు. ఒక దేవదూతే నా ముందు నిల్చున్నట్టు ఉంది. సరే పద, నేను తీసుకెళ్తానన్న స్పెషల్ ప్లేస్కి వెళ్దాం.
ఓకే, నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉంది.
అక్కడికి వెళ్ళాక ఇంకా ఎగ్జైట్ అవుతావు. మనం ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇదే ప్లేస్ ఎలా ఉంది?
ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు? ఇక్కడంతా భయంకరంగా ఉంది. పద, మనం ఇంకెక్కడికైనా వెళ్దాం. ఏంటిది? నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఎక్కడికి వెళ్ళేది లేదు. నోరు ముయ్యి, మాట్లాడకుండా విను. ఇక్కడేం జరిగినా నోరు మూసుకొని కూర్చో. చెప్పిన మాట వినాలి.
ఏసయ్యా, నాకు భయం వేస్తుంది.
మాట్లాడొద్దని చెప్పాను కదా, వెళ్ళి అక్కడ కూర్చో.
దేవుడా, నన్ను కాపాడు. నాకు ఇప్పుడే చచ్చిపోవాలని లేదు. నేను అనవసరంగా వచ్చాను. మా అమ్మ చెప్పినట్టు విని అక్కడే ఉండి చర్చికి వెళ్ళినా బాగుండేది. దేవా, నన్ను కాపాడు తండ్రి.
హే, నీ వస్త్రాలు తీసేసి ఆ ముగ్గులో కూర్చో.
ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి ప్లీజ్.
చెప్తున్నాడుగా, వినిపించట్లేదా?
యేసయ్యా, నన్ను కాపాడు తండ్రి ప్లీజ్. దేవా, నన్ను క్షమించు, దయచేసి నన్ను కాపాడు.
హే, పోలీసులు ఇక్కడిక్కడే ఉన్నట్టున్నారు. ఈసారికి వెళ్ళిపోదాం. దొరికామంటే మనం ఇన్నాళ్ళు చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. పద, వెళ్ళిపోదాం.
Thank you దేవా, thank you so much. నీకేమిచ్చి రుణం తీర్చుకోగలను? నన్ను కాపాడినందులకే నీకు వందనాలు తండ్రి. దయచేసి నన్ను క్షమించండి. నీకెంతో కోపం తెప్పించేలా ప్రవర్తించాను. నీ సన్నిధికి దూరం అవ్వాలనుకున్నాను. నన్ను క్షమించండి తండ్రి. అమ్మా, నన్ను క్షమించు. ఇంకెప్పుడు నీ మాట వినకుండా బయటికి వెళ్ళను. ఎప్పుడూ దేవునికి విరుద్ధంగా ప్రవర్తించను. నువ్వు చెప్పినట్టే ఏ నిర్ణయం తీసుకున్నా అది మొదటగా దేవుని ఉద్దేశాన్ని తెలుసుకున్నాకే ముందడుగు వేస్తాను. ఇంకెప్పుడు దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని లోకానుసారంగా వినియోగించను. నన్ను క్షమించమ్మా.
ఏమైంది సిరి, ఎందుకలా ఉన్నావు?
ఏం లేదమ్మా, నీ మాట వినకుండా బయటికి వెళ్ళినందుకు దేవుడు నాకు బుద్ధి వచ్చేలా చేశాడు. నిజ జీవితంలో ఆ పోలీస్ సైరన్ మోగొచ్చు, మోగకపోవచ్చు. సిరికి వచ్చిన ఇంకో అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, సామెతలు 1:23, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యము చేసేదను. అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరమియ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదరు గాని వారికి నేను కనబడకుందును. జ్ఞానము వారికి అసహ్యమాయెను. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట వారికి ఇష్టము లేకపోయెను. నా ఆలోచన విననొల్లకపోయిరి, నా గద్దింపును వారు కేవలము తృణీకరించిరి. కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు. తమకు వెక్కసమగు వరకు తమ ఆలోచనలను అనుసరించెదరు.
కాబట్టి ఇదే తగిన సమయం అనుకుని దేవుని వైపుకు తిరుగుదాం. సాతాను ఏ రూపంలో అయినా వచ్చి మనల్ని దేవుని నుంచి దూరం చేయడానికి ప్రయత్నిస్తాడు. అది మన స్నేహితుల రూపంలో అయినా సరే, లేదా మనం ఇష్టపడే వారి రూపంలో అయినా సరే. కాబట్టి ఎప్పుడు దేవుని అడుగుజాడలలో నడుస్తూ ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాం. దేవుని నుంచి దూరం చేసే ఏ పరిచయమే కానీ, ఏ స్నేహమే కానీ, ఏ బంధమే కానీ అది మన జీవితానికి మంచిది కాదు. అది ఎప్పటికైనా చీకటి లోయలోకి లాక్కెళ్తుంది. కాబట్టి మెలకువ కలిగిన వారిగా ఉందాం. Praise Lord.